గమనించండి, మనం చూసుకుంటే ఐదవ మాట కూడా చీకటిలో పలికారు. ఆరవ మాట కూడా ఎక్కడ పలుకుతున్నారు పిల్లరా? చీకటిలో. చీకటి అనగా శ్రమ. అంటే ఆయన చుట్టూ కూడా పిల్లరా మరి చీకటి కమ్మినా, శ్రమలనే కొలిమిలు కమ్మినా కూడా ఆయన దేవుడితో మాట్లాడు. అంటే నాలుగవ మాట నా దేవా నా దేవా నా చెయ్యి ఎలా విడిచితివని నాలుగవ మాట పలికారు. అప్పుడు చేయి విడిచిపెట్టిన దేవుడు ఐదవ మాట తప్పికొని ఉన్నానన్న మాట. ఆరవ మాట వచ్చేసరికి ఏమంటే మళ్ళా తండ్రి ఎవరు చేయి పట్టేసుకున్నాడు? ఇక్కడ కుమారుడు చేయి పట్టేసుకున్నాడు. కాబట్టి మళ్ళీ ఏం పలుకుతున్నాడు ఈయన? సమాప్తమయం, ఫినిష్. నా దేవుడు నాకు ఇచ్చిన పని నేను ఫినిష్ చేశాను, నాకు అప్పగించిన బాధ్యత నేను ఫినిష్ చేశాను. దేవుడు నాకు ఏ పని అప్పగించాడు? ప్రార్థన అనే పని, వాక్యం చదవాలనే పని, సువార్త అనే పని, పరిచర్య అనే పని, ఇతరులను నశించిపోతున్న ఆత్మను దేవుళ్ళలోకి రప్పించాలనే పని నేను ఫినిష్ చేశాను. ఈ రోజు నువ్వు ఫినిష్ చేయగలుగుతున్నావా? కనీసం మనం ఒక ప్రార్థనే ఫినిష్ చెయ్యం, ఒక వాక్యమే ఫినిష్ చెయ్యం. మనకు నచ్చినప్పుడు ప్రార్థన చేస్తాం, మనకు నచ్చినప్పుడు వాక్యం చదువుతాం, మనకు నచ్చినప్పుడు చర్చికి వెళ్తాం, మనకి వెళ్ళాలనిపిస్తే వెళ్తాం. చాలా మందికి ప్రార్థన ఎప్పుడు చేస్తా తెలిసే పిల్ల, రాత్రి మంచం ఎక్కేసిన తర్వాత, పడుకుని దుప్పటి కప్పుకున్న తర్వాత అప్పుడు యేసయ్య చక్కని నిద్ర ఇవ్వండి నాయన, ఇదే వాళ్ళ ప్రార్థన. చాలా మంది పొద్దున్న లెగిసే ముందు నిద్ర మంచం నుంచి లెగిసిపోయింది, యేసయ్య ఈ రోజు అంతా తోడుగా ఉండండి నాయన, ఇదే వాళ్ళ ప్రార్థన. కొంతమంది క్యాలెండర్ భక్తులు ఉంటారు పిల్లలు, ఆ క్యాలెండర్లో వాగ్దానం చూసుకుని ఈ రోజు యేసునామములో ఈ వాగ్దానం నెరవేరును కాక ఇది. కొంతమంది స్టేటస్ భక్తులు ఉంటారు, ఆ వాక్యాలు స్టేటస్ లో వస్తుంటే ఐదు చూసుకున్న ప్రార్థన చేసుకుంటారు. నువ్వు క్యాలెండర్లో వాగ్దానం చూడు తప్పు కాదు, స్టేటస్ చూడు తప్పు కాదు, కానీ నీకు దేవుడికి ఏముండాలి? ప్రత్యక్షంగా సంబంధం ఉండాలి. ఎప్పుడైతే ఇక్కడ గమనించినప్పుడారా మరి ఈ ఆరో మాట సమాప్తమైనది, తండ్రికి తెగిపోయిన సంబంధం పిల్లరా ఎప్పుడైతే యేసు ప్రభు వారికి మరలా చేర్చబడిందో పిల్లరా, అప్పుడు తండ్రితో చెప్, తండ్రి నేను ఫినిష్ చేశాను, నువ్వు ఈ లోకానికి ఎందు నిమిత్తం నన్ను నువ్వు పంపించావో ఆ నీ చిత్తము నేను నెరవేర్చాను. మరి ఈరోజు నువ్వు చెప్పగలవా? ఎందుకంటే ఈ రోజుల్లో చాలా మంది పిల్లరా దేవుడు అప్పగించిన పనిని ఏం చేస్తున్నారంటే నిర్లక్ష్యం చేస్తున్నారు. బైబిల్ అది ప్రభువా ప్రభువా అని పిలిచేవారు పరలోకం చేరరు. కానీ ఏంటి ప్రభు చిత్తం అంటే దేవుడు వాక్యానుసారమైన జీవితం జీవించడమే ప్రభు చిత్తం. నశించుచున్న దాన్ని వెదకి రక్షించడానికి మనుష్య కుమారుడు లోకానికి వచ్చాడంట. మరి నశించిపోతున్న వారికి, ఎందుకంటే యేసుప్రభు వారు అన్నాడు, నేను లోకానికి వెలుగై ఉండులాగునా మీరును వెలుగు, నేను లోకానికి ఉప్పై ఉండులాగునా మీరును ఉప్పై ఉండున్నాడు.
మరి ఈరోజు నువ్వు ఉప్పు అయి ఉన్నావా, కారం అయి ఉన్నావా? గమనించు. మనం ఎంత రుచికరమైన ఆహారం ప్రిపేర్ చేసినా కానీ అందులో ఏం వేయాలమ్మా?
ఉప్పు వేయాలి.
ఉప్పు వేయాలి. ఎంత మంచి శుభకార్యం చేయాలన్నా మనం వెలుతుల్లోనే చేయగలగాలి తప్ప చీకట్లో అంటే నిన్ను దేవుడు లోకానికి ఒక వెలుగుగా ఉండమంటున్నాడు.
చీకట్లో చేయకూడదు.
నిన్ను దేవుడు లోకానికి ఒక ఉపయోగపడే వస్తువుగా ఉప్పు మిగతా ఏది వేసినా వేయకపోయినా కానీ ఉప్పు అనేది నూటికి తొంభై శాతం వెయ్యాలి, కొంచెమైనా ఎక్కువైనా.
ఉండాలి.
ఉప్పు లేకపోతే ఆ ఆ పదార్థం ఇంకా తినలేమంతే. ఎగ్జాక్ట్లీ అదే విధంగా నీవు లేకపోతే ఇక లోకం లేదన్నట్టుగా ఉండాలి నీ ఆత్మీయ జీవితం. అంతేగాని ఆ అమ్మయ్య పోయాడురా బాబు, అమ్మయ్య అయిపోయిందిరా బాబు, ఇంకెందుకు వచ్చిందిరా బాబు అనేటట్టుగా ఉండకూడదు. గమనించు, నువ్వు ఈ ఒక ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, జీవనోపాధిలోకి వెళ్తున్నా, నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఏం చేయగలగాలి పిల్లరా? ఎక్కడికి వెళ్ళినా ఏం చేయాలి? నీవు ఉంటే బాగుండు అనుకునేలా ఉండాలి. పలానా వ్యక్తి ఉంటే బాగుండు, పలానా వ్యక్తి ఉంటే దేవుడు మాటలు చెప్పును, పలానా వ్యక్తి ఉంటే దేవుడు వాక్యం చెప్పును అని అనుకునేలా ఉండాలి తప్ప అమ్మాయి ఆడు రాలేదురా బాబు, ఆడు రాలేదురా బాబు అనుకునేలా ఉండకూడదు. ఎందుకంటే నిన్ను ఈ లోకానికి ఎందుకు పంపించాడు అంటే దేవుడు ఒక పర్పస్. ఆ పర్పస్ ఏం చేయాలమ్మా మన జీవితంలో నెరవేరాలి. హల్లెలూయా, హల్లెలూయా. యేసు ప్రభు వారు చెప్పిన మాట సమాప్తమైనది అన్నది యేసు ప్రభు వారు చెప్పినది నీ జీవితంలో కూడా నువ్వు కూడా ఏం చేయగలగాలి? మరి పిల్లరా, దేవుడు నీకు అప్పగించిన పనిని ఫినిష్ చేసే విధంగా ఉండాలి. మరి ఏడో మాట మన మధ్య కుమార్తె హెప్సిబా మరి వచ్చే ముందు చిన్న ప్రార్థన చేసుకుని ఏడో మాట తనకు అప్పగిద్దాం. పరిశుద్ధురాని స్తోత్రం నాయన.